అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. ఏపీలో సైకిల్ సవారీ కొనసాగుతుంది. కూటమి అభ్యర్థులు భారీ ఆధిక్యాలతో దూసుకుపోతున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా క్లీన్ స్వీప్ దిశగా దూసుకుపోతుంది కూటమి. Why not 175 అంటూ ప్రగల్భాలు పలికిన జగన్మోహన్ రెడ్డికి జనం గట్టిగా బుద్ధి చెప్పారు. కనీసం 20 స్థానాల్లో గెలవడానికి కూడా ఆపసోపాలు పడే పరిస్థితిలో వైసీపీ ఈరోజు నిలిచింది. మొత్తంగా అటు ఉత్తరాంధ్ర నుంచి ఇటు రాయలసీమ జిల్లాల వరకు, అటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు జిల్లా వరకు మొత్తంగా సైకిల్ సునామీ సృష్టిస్తుంది. జగన్మోహన్ రెడ్డి సొంత గడ్డ, ఆయన అడ్డ కడప జిల్లాలో కూడా కూటమి అభ్యర్థులదే హవా కనిపిస్తుంది. ఇప్పటి వరకు 2 స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు విజయం సాధిస్తే కూటమి మరో 155 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. సర్వేల అంచనాలన్నీ తలకిందులయ్యాయి, ఎగ్జిట్ పోల్స్ తలకిందులయ్యాయి. అన్నిటినీ మించిన విజయం, భారీ విజయం. ఒకే ఒక్క కేకే సర్వే చెప్పిన ఎగ్జిట్ పోల్ అంచనాలకి చేరువుగా కూటమి అభ్యర్థులు వెళ్తున్నారు. ఇప్పటి వరకు 157 స్థానాల్లో, అంటే రెండు స్థానాల్లో విజయంతో సహా మొత్తంగా 157 స్థానాల్లో ఆధిక్యంలో ఉన్న కూటమి ఇంకో 4 స్థానాల్లో విజయం సాధిస్తే కేకే సర్వేస్ అంచనాలని ఎగ్జాక్ట్గా అందుకున్నట్టుగా అవుతుంది. అంటే కేకే సర్వేస్ వాళ్ళు 161 స్థానాలు ఇచ్చారు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి. వైసీపీ కేవలం 14 స్థానాలే ఇచ్చారు. అదే నిజమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా క్లీన్ స్వీప్ దిశగా సాగుతున్నాయి కూటమి. కడప జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మినహా మిగతా అందరూ మహామహులైన వైసీపీ అభ్యర్థులు అంతా వెనకంజలో ఉన్నారు. మొత్తం జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో అందరు మంత్రులు ఓటమి దిశగా సాగుతున్నారు. ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఆధిక్యంలో కొనసాగుతున్నాడు. అదేవిధంగా పార్లమెంట్ స్థానాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు 21 స్థానాల్లో కూటమి అభ్యర్థులు ముందంజలో ఉంటే కేవలం 4 పార్లమెంట్ స్థానాలకు మాత్రమే వైసీపీ పరిమితం అయిపోయింది. అది కూడా కొద్దిపాటి ఆధిక్యంతో. తిరుపతి, రాజంపేట, కడప, అరకు ఈ 4 స్థానాల్లో మాత్రమే వైసీపీ అభ్యర్థులు స్వల్ప ఆధిక్యంలో ఉన్నారు. మిగిలిన 21 చోట్ల టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు భారీ ఆధిక్యంతో, అంటే చాలా చోట్ల 1,00,000కు పైగా ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు ఎంపీ అభ్యర్థులు. రాజమండ్రి నుంచి పోటీ చేసిన బీజేపీ ఎంపీ అభ్యర్థి పురంధేశ్వరి, దగ్గుబాటి పురంధేశ్వరి దాదాపుగా 1,20,000 ఓట్లకు పైగా ఆధిక్యంలో కొనసాగుతున్నారు.
అంటే ఈ ఆధిక్యాలు ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ 25,000 ఓట్లకు పైగా ఆధిక్యంలో ఉన్నాడు. అదేవిధంగా కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు, హిందూపురం నుంచి బాలకృష్ణ, మంగళగిరి నుంచి లోకేష్, వీళ్ళందరూ కూడా భారీ ఆధిక్యాలు దిశగా దూసుకుపోతున్నారు. అంటే ఒక్క ఐదేళ్ల కాలంలో సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. 5 ఏళ్ల ముందు ఇదే సిచ్యువేషన్లో, ఇదే పరిస్థితుల్లో 5 ఏళ్ల ముందుగా టీడీపీ 23 స్థానాలకే పరిమితం అయితే వైసీపీ 151 స్థానాల్లో విజయం సాధించింది ఆ రోజున. కేవలం 5 ఏళ్ల పరిమితిలోనే. అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడు ఆయన, 35 ఏళ్ల పాటు నేనే సీఎంగా కొనసాగుతాను అని. అంటే 35 ఏళ్ల పాటు అంటే వచ్చే 35 ఏళ్ళు అంటే ఇంకా రాబోయే ఇంకో 5-6 ఎలక్షన్స్ పాటు వైసీపీ విజయం సాధిస్తుంది, నేనే సీఎంగా కొనసాగుతాను అనేసి ఆయన ఆ రోజు ధీమా వ్యక్తం చేశాడు. అంటే ఆ స్థాయిలో పనిచేస్తాను అని చెప్పాడు. కానీ 5 ఏళ్లలోనే జనాల నుంచి తీవ్రమైన ఆగ్రహాన్ని ఎదుర్కొన్నాడు. 5 ఏళ్లలోనే పరిస్థితి తారుమారైపోయింది. అంటే ఈ స్థాయిలో ఆగ్రహం ఎవరు ఊహించని ఆగ్రహం ఇది. జనాల నుంచి ఈ స్థాయిలో వ్యతిరేకత వస్తుందని, జనాల్లో ఈ స్థాయిలో వైసీపీ పైన జగన్మోహన్ రెడ్డి పైన ఈ స్థాయిలో వ్యతిరేకత ఉందనేసి ఎవరు ఊహించాల, ఏ సర్వే సంస్థ ఊహించలా, ఎవరు ఊహించలా. కానీ ఈ రోజున అదే నిజమవుతుంది. లాస్ట్ టైం టీడీపీని ప్రతి వైసీపీ నాయకుడు గేలి చేశాడు. మీకు 23 స్థానాలు ఇచ్చారు జనాలు, 23 స్థానాలు ఇచ్చారు జనాలు అని. కానీ ఈ రోజున ఆ స్థానాలు కూడా దక్కించుకోలేని దుస్థితిలో పడిపోయింది వైసీపీ. దీనికి అంతటి కారణం ఎవరు? ఒకే ఒక్కడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు 151 స్థానాల్లో గెలుపుకి కారకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు 20 స్థానాలు దక్కించుకునే దానికి కూడా ఆపసోపాలు పడే స్థితిలోకి వైసీపీ పార్టీని నెట్టేసిన వాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన చేసిన పనులు, ఆయన ఇష్టారీతిన ఆయన ప్రవర్తించిన విధానం, ప్రతిపక్షాలపైన ఆయన విరుచుకుపడ్డ తీరు, వాళ్ళపైన పెట్టిన కేసులు, వాళ్ళని వేధించిన విధానం, ప్రతిపక్ష నాయకులు కార్యకర్తలు ఎవరిని వదిలిపెట్టకుండా, అంటే ప్రతిపక్ష నాయకుడిని కూడా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు కూడా వదిలిపెట్టకుండా అందరినీ వేధించిన విధానం, అభివృద్ధిని పక్కన పెట్టేసి ఓన్లీ సంక్షేమాన్ని మాత్రం నమ్ముకొని ఇష్టారీతిని ప్రవర్తించిన ఆయన విధానం, వీటికన్నిటికీ ప్రజలు ఈ రోజున గుణపాఠం చెప్తున్నారు. ఈ రోజున తాడేపల్లి ప్యాలెస్లో ఒంటరిగా జగన్ని ఒంటరిని చేసేశారు. తాడేపల్లి ప్యాలెస్లో ఒంటరిగా జగన్మోహన్ రెడ్డి నిలబెట్టారు జనం. అంటే ఇంత చేసిన తర్వాత కూడా, అంటే ఇంత విధ్వంసానికి పాల్పడ్డ తర్వాత కూడా ఆయన why not 175 అంటూ వచ్చాడు. అంటే అందరూ అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి why not 175 అంటుంటే ఏంటా అందేమా, గెలిచేస్తామా 175 అంటే కుప్పంలో చంద్రబాబు ఓడించేస్తామా, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించేస్తామా, ఇలా అందరూ వైసీపీ నాయకులు కూడా ధీమా వ్యక్తం చేసి మనం ఎందుకు గెలవకూడదు, మనం గెలిచేస్తాం, మనమే గెలిచేస్తాం, మనదే గెలుపు అన్నట్టుగా నిన్న మొన్నటి దాకా ధీమా వ్యక్తం చేశారు. అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి వల్ల ఏదో గెలిచేస్తాం, ఏదో అద్భుతాలు చేసేస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఏదో గెలిచేస్తాం.
అంటే మనం డబ్బులు పనిచేసాం అంటే ఆయన చెప్తున్నాడు కదా, 2,60,000 కోట్లు పనిచేశాను జనాలకి అని. ఆ 2,60,000 కోట్లు చూశాడు ఆయన, కానీ మొత్తంగా చేసిన అప్పులు చూశారు జనాలు. 11 లక్షల కోట్ల అప్పును చూశారు జనాలు. అంటే మిగిలిన డబ్బు ఏమైంది? జనం ఆ మాత్రం ఆలోచించరా? జనానికి విఘ్నత లేదా? ఆ విఘ్నతనే చూపించారు ఈ రోజున. ఆ ప్రభావమే, ఆ ఫలితమే ఈరోజు ఫలితాలపైన, ఈరోజు ఫలితాలలో కనిపిస్తుంది. కంప్లీట్గా 151 స్థానాల నుంచి 20కి దిగువకి వైసీపీని నెట్టేశారు. చూడాలి ఇంకా కేకే సర్వేలో చెప్పినట్టుగా ఆ 14 స్థానాలైనా వస్తాయా లేదా సింగిల్ డిజిట్కే వైసీపీ పరిమితం అవుద్దా అనేది ఇంకా రాబోయే రౌండ్లో తేలిపోద్ది ఆ విషయం కూడా. ఇది మ్యాటర్.